Friends, welcome to my channel Health Recipe and Beauty. ఈరోజైతే పూర్వకాలం వంటకంలో ఒక వంటకమైనటువంటి pittini ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకైతే చూపిస్తున్నానండి. మన అమ్మమ్మలు నానమ్మలు వీటిని తిని ఎంతో స్ట్రాంగ్గా గట్టిగా ఉండేదండి. మరీ ముఖ్యంగా లేడీస్కి చాలా బాగుంటుంది ఈ వంటకం అయితే. మన బ్యాక్ బోను గట్టిగా అవ్వాలన్నా సరే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా అయితే కనుక ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకుని బియ్యాన్ని దాన్ని అయితే కనుక వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసి మిక్సీ వేసి ఇలాగ రవ్వలాగా దాన్ని అయితే జల్లెడ వేసేసుకున్న తర్వాత దానిలోనే గోరువెచ్చని నీళ్లు తీసుకుని కలిపేసుకుని దాంట్లో చిటికెడు సాల్ట్ని కూడా వేసి మొత్తం అంతా ఒకసారి వాటర్తో, గోరువెచ్చని వాటర్తో కలిపితేనే బాగుంటుందండి. ఈ విధంగా ఒక్కసారి కలిపేసిన తర్వాత కొబ్బరికాయల్ని రెండింటిని ఇలాగ తురుము తీసేసుకుని ముందుగా కలుపుకున్నటువంటి ఆ రవ్వను దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి కొబ్బరి ఇది కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కొబ్బరి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. అసలు తింటే మళ్ళీ వదిలిపెట్ట అంత బాగుంటుంది. ఈ విధంగా కొబ్బరి ఇది కూడా ఒకసారి కలిసిపోయేలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ కొంచెం వాటర్ అవి అడ్జస్ట్ చేసుకుని అవి యాడ్ చేసి మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో సగం పైనే వాటర్ వేసుకుని దాంట్లో ఒక వైట్ క్లాత్ని ఈ విధంగా టైట్గా కట్టుకోవాలండి. మనం చెయ్యి పెడితే కిందకి రాకూడదు, చూపిస్తున్నాను కదా. అంత టైట్గా కట్టేసుకుని ఒక క్లాత్ చుట్టూరు కట్టేసేయాలి గట్టిగా. కట్టిన తర్వాత చూడండి, ఇలా వేస్తుంటే కిందకి దిగి కూడా అంత టైట్గా ఉండాలి. మొత్తం అంతా కలిపింది ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుని ఒకసారి మొత్తం అంతా పల్చగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో మిడిల్లో హోల్స్ పెట్టుకోండి. ఆ హోల్స్ పెట్టడం వల్ల ఆవిరి అనేది పైకి వచ్చి బాగా అది pittu అనేది బాగా ఉడుకుతుందండి. ఇలాగ హోల్స్ పెట్టడం అనేది మర్చిపోవద్దు, నెససరీ ఖచ్చితంగా ఇలా హోల్స్ పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మనము మిగతా క్లాత్ని అంతా దీనిపైన వేసేసుకుని పైన మూత పెట్టేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుని ఒక 1.5 అవరు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఇదైతే కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా 1.5 అవర్ మనమైతే పొయ్యి మీద పెట్టినట్లయితే చక్కగా ఉడికిపోతుంది, చూపిస్తున్నాను కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని దాంట్లో తురుముకున్న బెల్లం నెయ్యిని వేసుకుని కలుపుకు తింటే ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చింది నాకు కామెంట్ చేయండి. Thank you.